పహల్గామ్ దుర్ఘటనతో పాకిస్తాన్ను అన్ని వైపుల నుంచి రౌండప్ చేసేందుకు సిద్ధపడిన భారత్ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసి ఆ దేశానికి బిగ్ షాక్ ఇచ్చింది. మరి ఈ నది ఒప్పందాల రద్దుతో పాక్ ఎండిపోనుందా? అసలు ఆ ఒప్పందంలో ఏముంది? రద్దుతో ఇప్పుడు పాకిస్తాన్ కు తిప్పలు తప్పవా? ముందు అసలు ఈ ఒప్పందం ఏంటో చూద్దాం. టిబెట్లోని కైలాస పర్వత శ్రేణుల్లో ఉద్భవించిన సింధు నది 4 దేశాల మీదుగా ప్రవహిస్తుంది. పాకిస్తాన్లో 47%, భారత్లో 39%, చైనాలో 8%, ఆఫ్ఘనిస్తాన్లో 6% ఉంటుంది. 1947లో భారత విభజనకు ముందే పంజాబ్, సింధు ప్రాంతాలలో ఈ నదీ జలాలపై వివాదాలు ఉండేవి. ఇక 1947 తర్వాత పాక్ వైపు వచ్చే రెండు ప్రధాన కాలువలకు సంబంధించి స్టాండ్ స్టిల్ ఒప్పందాలపై ఇరు దేశాల ఇంజనీర్లు సంతకాలు చేశారు. ఆ ఒప్పందాల ప్రకారం పాకిస్తాన్కు జలాలు అందుతూ వచ్చాయి. అయితే ఈ ఒప్పందం 1948 మార్చి 31 వరకు మాత్రమే అమలులో ఉంది. 1948 ఏప్రిల్ 1న భారత్ ఆ రెండు కాలువలకు నీళ్లు ఆపేసిందని పాక్ ఐక్యరాజ్య సమితికి విజ్ఞప్తి చేసింది. ఐక్యరాజ్య సమితి చొరవతో ప్రపంచ బ్యాంక్ 1954లో ఇండస్ వాటర్ ట్రీటీ సింధు జలాల ఒప్పందాన్ని కుదిర్చింది. చివరికి 1960 సెప్టెంబర్ 19న కరాచీలో సింధు నదీ జలాల ఒప్పందంపై అప్పటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ సంతకం చేశారు. ఈ ఒప్పందం ప్రకారం సింధు నది ఉపనదులైన సట్లజ్, బియాస్, రావి నదులను తూర్పు నదులుగా, జీలం, చీనాబ్, సింధులను పశ్చిమ నదులుగా విభజించారు. కొన్ని మినహాయింపులు తప్పిస్తే భారత్ తూర్పు నదుల జలాలను, పాకిస్తాన్ పశ్చిమ నదుల జలాలను నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. ఈ ఒప్పందంతో పాకిస్తాన్ ఏటా 80% అంటే 135 మిలియన్ ఏకర్ ఫీట్ లేదా 99 బిలియన్ క్యూబిక్ మీటర్ల సింధు జలాలను వాడుకుంటోంది. ఇక భారత్కు 20% అంటే 33 మిలియన్ ఏకర్ ఫీట్ లేదా